Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్ వీడియో అండి. ఫుల్ వీడియోస్లో మార్నింగ్ రొటీన్ వీడియోస్ అయితే నేను చేయక చాలా డేస్ అయితే అవుతుందండి. డేస్ కాదు, నెలలే కంప్లీట్ అయిపోయాయి. ఈ వీడియో వచ్చేసి నిన్న తీసిన వీడియో అండి. ఇంకా ధార్మికకైతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా తనైతే యూకేజీలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయిందండి. ఈరోజు సెకండ్ డే అనమాట. ఇది నిన్న తీసిన వీడియో అండి, మంగళవారం తీసింది. ఇంకా ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగే ఈ విధంగా వెజ్జీస్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఈరోజు టిఫిన్లోకి అయితే నేను గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. డైలీ అయితే పక్కా టిఫిన్ అయితే ఉండాలి కాబట్టి ఇంకా ఈ రోజు అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ ఎలాంటివి అయితే లేవు. ఇంకా ఈ రోజు అయితే గోధుమ రవ్వ ఉంటే గోధుమ రవ్వతో అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ధార్మిక ఉండి బావ ఇంకా లేవలేదండి. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాటలు పాడుతూ ఇలా డ్యాన్స్ చేస్తూ అయితే టిఫిన్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రవ్వ అయితే తీసేసుకుంటున్నానండి. ఊరెళ్ళి టెన్ డేస్ అవుతుంది కదండి. ఇంకా నేను మొన్న మండే రోజు అయితే వచ్చాను. ఇంకా ఏమన్నా పురుగులు పట్టాయా అని అయితే చూస్తున్నానండి గిన్నె లోపల. ఇంకా మనకు రవ్వ గోధుమ రవ్వ ఉప్మాకైతే ఫాస్ట్గా పురుగులు అయితే పడతాయి కాబట్టి ఏమైనా పురుగుందా లేదా అని అయితే చూస్తున్నాను. నేను రెండు గ్లాసుల రవ్వకి అయితే టూ రే అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తారండి. నేను ఇంకొక రెండు గ్లాసుల వాటర్ అనేది ఎక్కువ పోస్తాను. ఆరు గ్లాసులు అయితే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆరు గ్లాసులు వేయడం వల్ల ఉప్మా అనేది చక్కగా ఉడుకుతుందండి. రవ్వ అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. ఇందులో ఖచ్చితంగా నేను వెజ్జీస్ అనేది యాడ్ చేస్తానండి. ఈ విధంగా తురిమి వేస్తాను. చిన్న చిన్నగా కట్ చేసి వేస్తే ఇంకా పక్కకు పెడతారు. ఇంకా జీడిపప్పుతో సహా ఈ విధంగా వెజ్జీస్ అనేది యాడ్ చేస్తానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా స్ట్రక్చర్ అయితే ఈ విధంగా ఉందండి. ఇంకా ఉడికిన తర్వాత చక్కగా అవుతుంది గోధుమ రవ్వ ఉప్మా. నాకు ఉప్మాలో ఫేవరెట్ ఉప్మా గోధుమ రవ్వ ఉప్మా అండి. సూజీ రవ్వ ఉప్మా అయితే చెయ్యను నేను ఎక్కువగా. సూజీ రవ్వ ఉప్మా కంటే గోధుమ రవ్వ ఉప్మా మంచిదండి. సూజీ రవ్వ ఉప్మా అంత మంచిది కాదు కాబట్టి నేను ఎక్కువ ప్రిపేర్ చేయను. ఇక్కడ జ్యూస్లోకి అయితే ఏబీసీ జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇంకా యాపిల్ లేకుండే నేను క్యారెట్ బీట్రూట్ వేసి అయితే జ్యూస్ చేసేస్తున్నాను. అందులో కొంచెం హనీ అనేది యాడ్ చేసేసుకొని చేస్తాను, తాగేస్తామన్నమాట. ఇంకా నాకు దారవ్వ బావ అయితే హెల్ప్ చేస్తారండి మార్నింగే. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాల్నట్స్ ఇంకా బాదం కొన్ని బ్రెజిల్ నట్స్ అయితే నానబెట్టాను. అవైతే తొక్క తీసి అయితే పెడుతున్నారు వీళ్ళిద్దరూ. నాకు మార్నింగే ధార్మిక బావ అయితే ఏదో ఒక పనిలో అయితే హెల్ప్ అయితే అవుతారండి. నేను ఇక్కడ కుకింగ్ చేస్తూ ఉంటే ధార్మికను బావ అయితే హెల్ప్ రెడీ చేస్తాడనమాట. ఇంకా ఆ విధంగానైతే హెల్ప్ చేస్తాడు బావ నాకు ఎర్లీ మార్నింగే. ఇంకా జ్యూస్ అయితే ఈ విధంగా మిక్సీ చేశానండి. క్యారెట్ బీట్రూట్ అయితే మిక్సీ చేసేసి ఈ విధంగా వడగట్టుకుంటాను. వడగట్టకపోతే బావ ధార్మిక అయితే తాగరు. ఇంకా ఈ విధంగానైతే జ్యూస్ అయితే పల్ప్ మొత్తం పైకి వచ్చేలాగా ఇంకా వడగట్టేసుకుంటానండి. ధార్మికకు బాక్స్లోకి అయితే ఇంకా పూల్ మఖానీ అయితే రోస్ట్ చేస్తున్నానండి. ఈ విధంగా రోస్ట్ చేసి అందులో కొంచెం బటరు, ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసి పెట్టేశాను. ఏం టిఫిన్ పెట్టినా పక్కా అయితే ఒక ఫ్రూట్ అయితే యాడ్ చేస్తానండి. ఒక ఆరెంజ్ అయితే పీల్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా తనకైతే జ్యూస్ అయితే ఇచ్చేసాను. తాగేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. సెకండ్ డే స్కూల్ అనమాట. ఫస్ట్ డే అయితే నేను పంపించలేదండి. ఇంకా ఊరు వెళ్ళొచ్చి కొంచెం జర్నీలో టైర్డ్ అయిపోయామని ఇంకా పంపించలేదు. తిను స్వర అనమాట, ధార్మిక బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళిద్దరూ సమ్మర్ క్యాంప్లో కలుసుకోలేదు, ఒక వన్ మంత్ అవుతుంది. ఈ విధంగా అయితే హగ్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరైతే ఒకరికొకరు చాలా ఇష్టం. ఇంకా తనను పంపించేసి అయితే వచ్చి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే జ్యూస్ అయితే తాగేసానండి, కొంచెం హనీ వేసేసుకొని. ఇంకా బావ కూడా ఆలోపు ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా బావ కూడా జ్యూస్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. మేము ముందుగానైతే జ్యూస్ అయితే తాగుతామండి బావ నేను. జ్యూస్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా గ్యాప్ అనేది ఇచ్చి తర్వాత టిఫిన్ అనేది కంప్లీట్ చేస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, హనీ అయితే యాడ్ చేశానండి. ఇంకా బావ అయితే జ్యూస్ అయితే తీసుకుంటున్నారు. ఈ విధంగా టిఫిను, జ్యూసు వీటితో పాటు అయితే డ్రై ఫ్రూట్స్ అయితే పక్కా తీసుకుంటానండి. నైట్ సోక్ చేసి మార్నింగే ఈ విధంగా తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి డ్రై ఫ్రూట్స్. ఇంకా ఇలా కాకుండా నేను లడ్డు రూపకంగా కూడా తీసుకుంటామండి. ఇప్పుడు లడ్డు లేదు కాబట్టి ఈ విధంగానైతే చేస్తున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్లో అయితే బాదం, ఇంకా ఇది వచ్చేసి బ్రెజిల్ నట్ అండి. బ్రెజిల్ నట్ హెల్త్కి చాలా మంచిది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు తింటే అయితే ఇంకా చాలా మంచిది. అలా అని నాకు థైరాయిడ్ ఉందని అనుకోకండి, నాకేం థైరాయిడ్ లేదు, హెల్త్కి మంచిది కాబట్టి ఇంకా ముగ్గురం అయితే తీసుకుంటాము. బావకైతే టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇంకా ఫ్రూట్స్ కూడా కట్ చేసి అయితే ఇచ్చేసాను. బావ అయితే వెళ్ళిపోయాడు. ఈ రోజు అయితే నేను మునక్కాయ సూప్ అయితే పెడుతున్నానండి. చాలా బాగుంటుంది మునక్కాయ రసం. ఈ రెసిపీ అయితే నేను షేర్ చేస్తాను. ఈ విధంగా ఏ పప్పు అయితే ఇది యాడ్ చేసి అయితే చెయ్యాలి, చాలా బాగుంటుంది.
ఇంకా మునక్కాయ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను కూడా టిఫిన్ అనేది కంప్లీట్ చేసేసి ఇంకా ఈరోజు కర్రీలోకి అయితే క్యారెట్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం రసం పౌడర్ వేయాలండి, చివరికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు సాంబార్ పౌడర్, రసం పౌడర్ అని బయట దొరుకుతుంది కదండి, ఇంకా ఆ పౌడర్ అయితే వేసేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగానైతే కంప్లీట్ అయిపోయిందండి. చివరికి ఇంకా రసం కూడా కంప్లీట్ అయింది. ఇది కూడా పోపు అనేది పెట్టేశాను నేను. ఇంకా ఈ విధంగా ఐరన్ కడాయిలో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి కర్రీ. నా మార్నింగ్ రొటీన్ ఈ విధంగానైతే ఉంది. ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, bye.